రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞులు, విద్యావంతులు, మేధావులు, పేదలు, రైతులు చూస్తున్నారు. అరే కేసీఆర్ పాలనే బాగుండే, మేము అనవసరంగా పోగొట్టుకున్నాం, ఒక మంచి నాయక నాయకత్వాన్ని మేము చేజార దా దారించుకున్నాం, ఈసారి మళ్ళా కేసీఆర్ తెచ్చుకోవాలి, కేసీఆర్కి బలం చేకూర్చాలి. ఇప్పుడు దీనివల్ల రాష్ట్రంలో కేసీఆర్ వెంటనే వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోడు. రాజకీయ సమీకరణలు, రాజకీయ పరిణామాలు చాలా జరగబోతున్నాయి, కేంద్రంలో కూడా జరగబోతున్నాయి. ఈసారి బీజేపీకి రెండు వందల సీట్ల కంటే ఎక్కువ దాటే సీట్లు జాతీయ స్థాయిలో మొత్తం భారతదేశంలో బీజేపీకి వాళ్ళు ఏదో మూడు వందల డెబ్బై వస్తాయి, నాలుగు వందలు వస్తాయి, మేము రాజ్యాంగ సవరణ చేస్తాం, వాళ్ళు ఆ గాల్లో ఉన్నారు, రిజర్వేషన్ తీసేస్తాం, రిజర్వేషన్ తీసేస్తావు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రిజర్వేషన్ తీస్తావు నువ్వు. మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం తిరగ రాస్తావు నువ్వు. ఒక దేవుడు లాంటి ఆయన పేదరికం నిర్మూలించడానికి కోసం, పేదలకు న్యాయం చేయడానికి కోసం రాజ్యాంగంలో రిజర్వేషన్ ఒక అంశంగా పెడితే టూ థర్డ్ మెజార్టీ వస్తే కేంద్రంలో పార్లమెంట్ మెంబర్లు గెలిస్తే రాజ్యాంగం సవరిస్తాం, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తాం, రిజర్వేషన్ పూర్తి తీసేస్తాం. మీ జాగిరా డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు ఎన్నడూ కూడా రిజర్వేషన్ జోలికి పోలేదు. మీరు రిజర్వేషన్ జోలికి పోతే చేతులు కాల్చుకుంటారు. రిజర్వేషన్ తీసేస్తామంటే మీకు డిపాజిట్ కూడా రావు. దేశ ప్రజలు గ్రహించాలి, రిజర్వేషన్ అనేది మా హక్కు, పేదల హక్కు, పేదలకు వరం లాంటిది. బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష మాకు అది పేదవాళ్ళ కోసం. అది తీసేసి నువ్వు చేతులు కాల్చుకుంటారు మీరు దేశ జాతీయ స్థాయిలో. దానికి నరేంద్ర మోడీ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్లో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి పదిహేడు మంది ఎంపీలు పోటీ చేస్తూ ఉంటే మాకు వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా, సర్వే ఆధారంగా పది నుంచి పన్నెండు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. అందులో జహీరాబాద్ స్థానం కూడా మనం గెలవబోతున్నాం. మనకు చాలా డిఫ కాంగ్రెస్ పార్టీకి మాకు డిఫరెన్స్ చాలా ఉంది ఆ సర్వేలో. బీజేపీ మూడో స్థానంలో ఉంది. వాళ్ళు ఎంత దుగ్గినా బీజేపీ మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో బీఆర్ఎస్ ఉంది, రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంది. ఇది మేము చేసే సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి సర్వేనే చెప్తుంది. మేము పార్టీ చేయలే, కాంగ్రెస్ పార్టీ సర్వే చేసిండ్రు. వారి సర్వేలో మాకు వచ్చినాయి, వారి సర్వేలోనే ఈ విధంగా ఉంది. అందులో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ కంటే చాలా చాలా దూరంలో ఉంది. ఎక్కువ పర్సెంటేజ్ మనకు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో అధిక శాతం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ మన మధ్యన చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఇక బీజేపీకి అయితే చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి పోయినసారి వచ్చినటువంటి ఏదైతే మనకు ఇరవై మూడు వేల చిల్లర నాకు వచ్చిందో దానికంటే రెట్టింపు మెజార్టీ రావడానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా యాభై వేల మెజార్టీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి గాలి అనిల్ కుమార్ గారికి ఇస్తాం. మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కలుపుకుంటే దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మెజార్టీతో అనిల్ కుమార్ గెలవబోతున్నారు. సుపరిపాలన దిశలో పార్టీ ముందుకెళ్తుంది. దేశంలో కూడా జాతీయ స్థాయిలో కూడా కీలక పాత్ర వహిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా మాకు ఆశీర్వదించి ఎన్నికల్లో మా అభ్యర్థులను, బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి మొన్న జరిగిన ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు గెలిపించారు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా అంతే కాంగ్రెస్కు బీఆర్ఎస్ పార్టీకి. ఈ B R S B R S party Congress party eight percent తేడా ఉంది ఈ సర్వేలో. మొన్న one one point eight percent మేము వాళ్ళకంటే తక్కువ ఉంటే ఈ సర్వేలో మేము వాళ్ళకంటే ఎయిట్ పర్సెంట్ ఎక్కువ ఉన్నాం. కాబట్టి తారుమారు అవుతా ఉన్నాయి. కాబట్టి మరొకసారి ప్రజల విజ్ఞప్తి, ఎల్లుండి ఎలక్షన్ కాబట్టి మీరందరూ ఎల్లుండి ఉదయమే పోలింగ్ బూత్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కారు గుర్తుపైన ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు.